నారాయణ రెడ్డి గారి ద్వారా 1500 కుటుంబాలకు 6 కోట్ల రూపాయల ఆర్థిక సహాయం చేశాను. మార్కాపూర్లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు 25 కోట్లు ఇచ్చాం. పట్టణంలో తాగునీటి కోసం 35 కోట్లు ఇచ్చాను. మార్కాపురం చెరువును అభివృద్ధి చేసేదానికి నిధులు ఖర్చు పెట్టాం. ఈరోజు మీ అందరికీ హామీ ఇచ్చేది, రాబోయే రోజుల్లో 5 ఏళ్లలో ప్రతి ఒక్క ఎకరాకు నీళ్లు ఇచ్చే బాధ్యత నాదని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ప్రతి ఇంటికి తాగునీళ్లు ఇస్తానని హామీ ఇస్తున్నాను. మార్కాపురం ట్యాంక్ బండ్ రోడ్డు 2 లేన్లుగా మారుస్తాం. ఎల్ఈడి వీధి దీపాలు వేయడం, పొదిలి పెద్ద చెరువుని సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ గా మారుస్తాం. పొదిలి పట్టణానికి ట్రాఫిక్ సమస్య ఉంది, బైపాస్ రోడ్డు వేయిస్తాను. మార్కాపూరు తుర్లపాడు బీటీ రోడ్డు విస్తరణ చేస్తాం. మార్కాపురం దోనకొండ రోడ్డు వయా బోడపాడు మల్లంపేట మీదుగా విస్తరణ కూడా చేపిస్తాను తమ్ముళ్ళు అని మీ అందరికీ హామీ ఇస్తున్నా. పనులు నేను చేస్తాను, అభివృద్ధి ముమ్మరంగా చేస్తాం, సంక్షేమ కార్యక్రమాలు తీసుకుపోతాం. కానీ మన మీద కుట్ర జరుగుతా ఉంది. అభివృద్ధి అడ్డుకోవాలని కేసీఆర్, అభివృద్ధి జరగకూడదని నరేంద్ర మోడీ, వీళ్ళిద్దరికి పావుగా ఉపయోగపడే వ్యక్తి కోడి కత్తి పార్టీ. ఏం తమ్ముళ్ళు చూస్తున్నారా డ్రామాలు? అన్ని డ్రామాలు, అన్ని నాటకాలు. మన మీద ప్రేమ ఉందంట కేసీఆర్కి, నేను మారలేదంట. నేను మారకుండా నీకు ఊడిగం చేయాలని అడుగుతున్నా. మా ఆస్తులు 1,00,000 కోట్లు కొట్టేశావు, నేనే సంపద సృష్టించా, నేనే బంగారు గుడ్డు పెట్టే బాతుని నీకు అప్పచెప్తే మళ్ళా మేం బాగుపడతామంటే చూసి ఓర్వలేక మాకు అడ్డంకులు సృష్టిస్తున్నావు. జగన్ మీద కేసులున్నాయి, ఆయన జుట్టు నీ చేతుల్లో ఉంది. జగన్ కూడా బాంచేన్ నీ కాళ్ళు మొక్కుతానని నీ పాదాలకు పూజ చేసే పరిస్థితిలో ఉన్నాడు. నాకు ఆ కర్మ పట్ల నాకు 5 కోట్లు మీరే కావాలి. ఆంధ్రప్రదేశ్లో ప్రజల సంక్షేమమే నా ధ్యేయం. అభివృద్ధికి అడ్డుపడితే ఎవరిని వదిలిపెట్టనని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
నేను అడుగుతున్నా మిమ్మల్ని, నరేంద్ర మోడీ మన రాష్ట్ర విరోధవునా కాదా? విరోధవునా కాదా? కేసీఆర్ మన రాష్ట్ర విరోధవునా కాదా? 1,00,000 కోట్లు కొట్టేసిన వ్యక్తి అవునా కాదా? ఇంకో పక్క మోడీ ప్రత్యేక హోదా ఇవ్వరా, విభజన హామీలు నెరవేర్చవా? వెంకన్న సాక్షిగా చెప్పిన మాటలు ఏమైనా అడుగుతున్నా. ఇలాంటి నాయకులు మనకు కావాలా తమ్ముళ్ళు? అదే జగన్మోహన్ రెడ్డి చూడండి, కేసీఆర్ మహానాయకుడు, ఆయనకు 17 సీట్లున్నాయి, నేను ఆయన దగ్గర ఉంటాను, ఆయన కాళ్ళు కడుగుతాను, ఆయన నాకు ప్రత్యేక హోదా ఇస్తాడని. ఇస్తాడా తమ్ముళ్ళు ప్రత్యేక హోదా? నీటికి అడ్డం పడ్డాడా లేదా? ఆ వ్యక్తి పోలవరం రాకూడదని, పోలవరం వస్తే మనం బాగుపడతామని. ఇంకో పక్క నాగార్జున సాగర్ కానీ శ్రీశైలం కానీ వీడపెత్తనంలో పెట్టమని, వెలుగొండ, ముచ్చుమర్రి, పోతిరెడ్డిపాడు మూసేయమని, రాయలసీమకు హక్కు లేదని, ప్రకాశం జిల్లాకు హక్కు లేదని ఈ యొక్క కేసీఆర్ ట్రిబ్యునల్ వేస్తాడు. మీరెవరు నాకు చెప్పడానికి? నా నీళ్లు ఏ ప్రాంతానికి కావాలంటే ఎక్కడ కరువు ఉంటే అక్కడ ఇచ్చుకుంటాను తప్ప నీ పెత్తనం నాకు అవసరం లేదు. కడాన పులివెందులకు కూడా నీళ్లు రాకపోతే నేనే ఇచ్చా. పులివెందులకు నీళ్లు ఇవ్వాలనే ధ్యాస ఈ జగన్మోహన్ రెడ్డికి లేదు. నేను అడుగుతున్నా, మోడీని పొగుడతాడు, బలవంతుడంటాడు, మళ్ళా ఆయనే వస్తానంటాడు, ఆయన ఉడుగు చేసుకోపోయేసి. కాంగ్రెస్ ప్రత్యేక హోదా ఇస్తాననింది, మాయావతి ప్రత్యేక హోదా ఇస్తా అన్నారు. కేసీఆర్ ఇంతవరకు మాట్లాడలా, మొన్నే అపోజ్ చేశాడు. మన నీటి దొంగ కేసీఆర్ నువ్వు సహకరిస్తావా? ఏమైపోవాలి ఈ ప్రాంతం? శాశ్వతంగా ఎడారిగా మారిపోవాలా తమ్ముళ్ళు? ఒప్పుకుంటారా మీరు? మీకు రోషం ఉందా లేదా? కోపం వస్తుందా లేదా? మోడీ మీద కోపం ఉందా లేదా? కేసీఆర్ మనకు అన్యాయం చేశాడా లేదా? జగన్ లాలూచి పడ్డాడా లేదా అని అడుగుతున్నా. ఒక్క ఓటేస్తారా తమ్ముళ్ళు? అందుకే అడుగుతున్నా, బుల్లెట్ లాంటి వ్యక్తి ఏం తమ్ముళ్ళు? సిద్ధా రాఘవరావు. ఇక్కడ ఒక వ్యక్తి మొన్న దాకున్నాడు మాగుంట, ఈ పిరికి పంద, అవునా కాదా? మన పార్టీకి అన్యాయం చేసి కడపటి రోజు పోయాడు. అదే రాఘవరావు గారిని అడిగాను, రాఘవరావు గారు మీరు పోటీ చేయాలన్నారు. ఓకే సార్ మీరు చెప్పారు, నేను పోటీ చేస్తానని ముందుకొచ్చిన వ్యక్తి సిద్ధా రాఘవరావు గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
అదేవారు నారాయణ రెడ్డి మిమ్మల్ని నమ్ముకున్నాడు, మీకోసం పనిచేశాడు. 5 ఏళ్ళు అపోజిషన్లో ఉన్నా ఇక్కడే ఉన్నాడు. నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, నిండు మనసు ఆశీర్వదించండి. ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. మీ ఉత్సాహం చూస్తే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తా ఉంది. మళ్ళీ అద్దంకి గుర్తొస్తా ఉంది. ఎన్నికలు మీ దర్శనం చేసుకోవడానికి వచ్చాను, మీ అందరి ఆశీస్సులు తీసుకోవడానికి వచ్చాను. నేనందరినీ మిమ్మల్ని అడుగుతున్నా, నిండు మనస్సు ఆశీర్వదించండి. ఈ పోరాటానికి ముందుకు పోవాలి. ధైర్యంగా అందరూ కూడా ఆశీర్వదించి ఒక్క ఓటు కూడా కోడికత్తి పార్టీకి వేయకుండా అందరూ కూడా సైకిల్ గుర్తు కోటేస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ, తమ్ముళ్ళు, అదే మరి బాబురావు ఇక్కడ దర్శిలో పోటీ చేస్తున్నాడు, ఒక సీనియర్ నాయకుడు. నేను ఒకటి ఆలోచించాను, కనిగిరిలో ఎనలేని సేవలు అందించాడు. ఎప్పుడైతే సిద్ధారాఘవరావు గారు పార్లమెంటుకు వచ్చారో దర్శిలో ఎవరైతే మంచి అభ్యర్థి అనుకున్నప్పుడు బాబురావు అయితే వన్ సైడ్ ఉంటుందనే ఉద్దేశంతో బాబురావు గారిని ఎంపిక చేశాం. బాబురావు ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటాడు, ఎక్కడా రాజీ పడడు, అభివృద్ధిలో ముందుకు పోతాడు. నేను ఒకటే మీకు హామీ ఇస్తున్నా, బాబురావు గారిని గెలిపించండి. దర్శి నియోజకవర్గాన్ని రాఘవరావు ఏ విధంగా అభివృద్ధి చేశారో అదే స్థాయిలో అభివృద్ధి చేస్తాడు. నేను పూర్తిగా సహకరిస్తానని మరొకసారి హామీ ఇస్తూ ఇప్పుడు అడుగుతున్నా, తమ్ముళ్ళు, మీ ఓటు ఎవరికంటే మొత్తం మార్కాపూర్ అంతా వినపడాలి, రీ సౌండ్ రావాలి. తమ్ముళ్ళు మీ ఓటు, అమ్మలారా మీ ఓటు, అయ్యలారా మీ ఓటు. ఆత్మగౌరవాన్ని అంటే కాపాడుకుంటాం కాపాడుకుంటాం, పిడికిలు బిగించి చెప్పాలి. ఆత్మగౌరవాన్ని, ఆత్మగౌరవాన్ని, ఆత్మగౌరవాన్ని. తమ్ముళ్ళు మళ్ళీ వస్తాయి ఎన్నికలైన తర్వాత అతిపెద్ద మెజారిటీ కల్పించండి. మళ్ళీ ఇక్కడనే మీటింగ్ పెట్టి మిమ్మల్ని అభినందిస్తా, మీరు చెప్పిన పనులన్నీ చేస్తారని మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం.
చీకటి తెరలను చీల్చే వెలుగులు తెచ్చే శ్రామికుడా, రేపటి తరముల భవితను రాస్తూ నడిపే నాయకుడా, ఆనందం నీ వల్లే అంటుంది ప్రతి పల్లె, ప్రతి ఇంటికి ఉన్నావు నువ్వు పెద్దోడల్లే. మళ్ళీ నువ్వే రావాలి, మా బతుకులు వెలిగించాలి, పేదోడికి అండగా నిలిచే రాజ్యమే నిలవాలి. మళ్ళీ నువ్వే రావాలి, ప్రతి ఆశ చిగురించాలి, అభివృద్ధంటే అందరూ ఆంధ్రానే చూడాలి. సాహో సాహో చంద్రబాబు, జయ హో జయ హో చంద్రబాబు, సాహో సాహో చంద్రబాబు, జయ హో జయ హో చంద్రబాబు. ఆశలు పెరిగా తరగలు దిగగా సాగినది నీ పయనం ఓ చంద్రన్న. సేవే ప్రాణముగా ప్రగతికి దీపికగా నిలిచినది నీ గమనం ఏ రోజైనా. పేదోళ్ళ ప్రాణాలు కాచేలాగా మాకై చంద్రన్న భీమా నువ్వే తెచ్చావుగా. పెద్దోళ్ళ కష్టాలలో చేయూతగా నువ్వు వృద్ధాప్య పింఛన్లు ఇచ్చావుగా. మళ్ళీ నువ్వే.